శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం అధ్యాయం మూడు అవధూత చర్య అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. నిన్న చాలా స్వామి గురించి చాలా విషయాలు మనం నిన్న చదువుకున్నాము. ఏం చెప్పుకున్నామంటే, కట్టెలు కొట్టి తెచ్చే రమణయ్య ఈరోజు ఇక్కడే ఉండి నీళ్లు నిప్పి చూడయ్యా అన్నారట అతన్ని. అతనికి అర్థం కాకుండా కట్టెలు కొట్టడానికి వెళ్ళిపోతాడు అతను. వెళ్తే భుజం దగ్గర ఎముక అది ఎక్కుతాడు. చెట్టు ఎక్కేసరికి భుజం దగ్గర ఎముక విరుగుతుంది. కానీ అతడు పక్కనే బెత్తెడు దూరంలో ఉన్న బండల మీద పడి ఉంటే కనుక అతడు మరణించేవాడే. అందుకని స్వామికి చెప్తే ఆయన ఏమంటారంటే, ఆయనకు ఆసుపత్రే దిక్కు అని చీటీ రాయించి ఇచ్చారట. ఆయన మాట వింటే ఆయనే దిక్కు, వినని వారికి ఆసుపత్రే దిక్కు. అందుకే స్వామి ఏం చెప్పేవారు, పోయేవారిని పోనిచ్చేదే కదయ్యా అనేవారు అనమాట. ఎందుకంటే వారి మాట వింటే కనుక సర్వ బాధ్యతలు వాళ్ళు తీసుకుంటారు. అంటే మనకి ఏ అపాయమూ ఉండదు. వారి మాట వినలేదు అంతే, ఆసుపత్రి పాలవుతామో లేకపోతే ఏదో మనకు మొత్తం మీద చెడు జరుగుతుందన్నమాట. అది అంటే స్వామి ఎట్లా పడుకునేవారు ఇవన్నీ చెప్పుకున్నాం మనం. వరి గడ్డిపై ఈత లేక తాటాకు చాప వేసుకుని అట్లా పడుకునేవారు అని చెప్పుకున్నాం. ఇంకా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ప్రాంతంలో ఒకరోజు మధ్యాహ్నం మూడింటికి ఆయన లేచి కూర్చున్నారట. అప్పటికే ఆయన సమాధి స్థితిలో బాహ్య స్మృతి లేకుండా ఉన్నారు. కానీ పెసల సుబ్బరామయ్య గారు వచ్చినప్పుడు లేచారట. అప్పుడే ఆయన వచ్చారట. చీటీ రాయించి ఇచ్చి ఆశీర్వదించి మళ్ళీ నిద్రపోయారట. భక్తులు జావత్ రాగమని పిలిచిన ఆయన వినిపించుకోలేట. కొద్ది నిమిషాల్లో సుబ్బరామయ్య గారి అమ్మమ్మ గారు మరణావస్థలో ఉన్నారని కబురు వచ్చింది. వెంటనే సుబ్బరామయ్య గారు ఇల్లు చేరి స్వామి పాదతీర్థము విభూతి ఆమె నోట్లో వేస్తే ఆమె తాగారు. మందు తాగలేదు. మరుక్షణమే ఆమె ప్రాణం విడిచి సద్గతి పొందారన్నమాట. అంటే అంత నిద్రలోనూ స్వామికి తమ ఆశీస్సుల కోసం సుబ్బరామయ్య గారు వస్తారని, మరి కొంతసేపటికి అతని అమ్మ మరణిస్తు అతని అమ్మమ్మ మరణిస్తుందని ఆయనకి తెలుసు అన్నమాట. ఇదే మన అక్కలకోట స్వామివారి చరిత్రలో కూడా చూస్తాం. అంత నిద్రలోనూ ఆయన లేచి సమాధానం చెప్పడం ఇవన్నీ.
అలాగే బాబా కూడా రాత్రి సమయాల్లో ఎక్కడెక్కడ ఆర్తులని ఎట్లా రక్షించినది ఆయన చెబుతూ ఉండేవారని కూడా మనం చదువుకున్నాము. స్వామి తిరిగే రోజుల్లో చెప్పులు కూడా వేసుకునేవారు కారని, ముళ్ళు గుచ్చుకుంటే తీసేందుకు మళ్ళీ సూది, మల్లె ముళ్ళు, దబ్బనం, చాకు తమతో ఎప్పుడూ ఉంచుకునేవారట. ఆయన ఎప్పుడైనా సరే ఆయన వెళ్ళాలనుకున్న చోటుకి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అందరూ ఈయనతో పాటు భక్తులు బయలుదేరేవారట. డబ్బు లేదు ఛార్జీల కంటే అదే వస్తుంది కదయ్యా అనేవారట. ఒక్కొక్కప్పుడేమో వాళ్ళు అన్నం తింటుంటే పదండి పదండి అనేవారు అనమాట. భోజనం సంగతి ఎత్తితే అన్నం వస్తుందిలే పదండి అయ్యా అనేవారట, అదే వస్తుందని. అలాగే ఆయన చెప్పినట్టుగానే ఆ సమయానికి ఎవరో ఒకళ్ళు తెచ్చి వారికి పెట్టి ఛార్జీలు ఇవ్వడం ఇట్లాంటివి ఎన్నోసార్లు చాలాసార్లు అట్లా జరిగేదట. స్వామి వృద్ధ వృద్ధులైపోయి నడవలేకుండా వచ్చాక ఒక ముంతలో మూత్ర విసర్జన చేసేవారు. మల విసర్జనకు ఊరు బయట ఏకాంత ప్రదేశానికి తమను తీసుకెళ్ళమనేవారు అనమాట. అక్కడ గడ్డి లేక ఆకులు పరిచి దానిపై ఈత చాప వేసి పడుకోబెట్టి దూరంగా వస్తే మలమూత్ర విసర్జన చేసేవారనమాట. వెంటనే వేడి నీటితో స్నానం చేసేవారు. మహాసమాధికి ఒక సంవత్సరం ముందు ధ్యాన నిష్టలో బ్రహ్మప్రజ్ఞ లేక మలమూత్ర విసర్జన పరుపు మీదనే చేసేవారట. స్నానానికి పెట్టిన నీరు కొంచెం ఎక్కువ వేడిగా ఉంటే కనుక అబ్బా అబ్బా అనేవారట. వేడి చాలకంటే చలి చలి అనేవారట. వేడి సరిపోతే అది అది అనేవారట. ఒక్కొక్కప్పుడు ఇంకా చాలమ్మా అని అనేవారట. స్వామిని తుడిచి అప్పుడు పక్కన పడుకోబెట్టేవారు అనమాట. వారి కౌపీనం పిండిన నీటిని సేవకులు తీర్థంలా స్వీకరించేవారు. ఆయన కౌపీనం మాత్రం వేసుకునేవారు. అది పిండిన నీటిని సేవకులు తీర్థంగా తీసుకునేవారట. తీసుకుంటే వారికి ఎన్నో రోగబాధలు తగ్గిపోయేవిట. ఇదే మనం బాబా చరిత్రలో కూడా చూస్తాం అన్నమాట. ఆయన శరీరానికి ఎట్టి సుఖాన్ని స్వామి అంగీకరించేవారు కాదు. దోమతెరలు అవి కడితే ఆయన పీకేసేవారు అనమాట. దాన్ని మంచు పడుతుందని పందిరి వేస్తే ఆయన వెళ్ళిపోయి ఆరు బయట పడుకునేవారు. అట్లా ఇక్కడ ఇలా స్వామిని సన్నిహితంగా సేవించిన వారికి ఎన్నో దివ్యానుభవాలు కలుగుతూ ఉండేవన్నమాట. రోసిరెడ్డికి పిడికిలతో నీళ్లు తాగమని చెప్తారు ఆయన. అది తాగినప్పటి నుంచి ఆయనకి దాహం అనేది కూడా నశించిపోయిందట. అలాగే వక్కమ్మకి వచ్చే స్వప్న దర్శనం కూడా చెప్తారనమాట.
అలాగే రోసిరెడ్డిట స్వామి మంత్రాన్ని రోజు ఔషధంగా స్వీకరించేవాట. సర్వరోగాల నుండి అతడు విముక్తుడయ్యాడట కూడా. నేటికి అతనికి కంటి చూపు లేకున్నా అన్నం మానివేసి అటుకులు ద్రవాహారంతో జీవిస్తున్నాడు అని రాశారు మాస్టర్ గారు. అలాగే స్వామి ఆదేశాన్ని అనుసరించి భిక్షకు వెళ్ళి భక్తుల కోసం భిక్షాన్నం తెచ్చేవాడు అనమాట. ఇతరులు స్వామికి సేవ చేస్తే అతడు స్వామి సేవకులకు సేవ చేస్తునేవాడు అనమాట. అది చాలా కష్టమైనది, మన భావం సరిగ్గా ఉండాలి దానికి అని చెప్పుకోవడం మనం చెప్పుకున్నాం. ఇక నుంచి మనం ఈ రోజుది చెప్పుకుందాం. ఒకసారి నెల్లూరు పొట్టిపాలెం వద్ద స్వామి ఒక ఇసుక తిన్నపై గుండం వేసుకొని మకాం చేశారు. అక్కడ పుచ్చపాదులు పెట్టిన రైతులు తమ తోటలకు కాపలాకు లోపముండదని సంతోషించారు. ఒకసారి నెల్లూరు పొట్టిపాలెం దగ్గరటండి అక్కడికి వెళ్ళారు స్వామి. అక్కడ ఇసుక తిన్నపై ఆయన గుండం వేశారట. అంటే అగ్ని ఆయన ఎప్పుడు చేస్తూ ఉండేవారు, బాబా ఎట్లాగా అట్లా అనమాట. అక్కడ మకాన్ చేశారట. అక్కడ పుచ్చపాదులు పెట్టారట రైతులు. పెడితే వాళ్ళు అనుకున్నారట తో తోటలకు కాపలాకు ఇంకా లోపం ఉండదు అని చెప్పి అనుకున్నారట. స్వామి వచ్చి అక్కడ ఉన్నారు కాబట్టి మనకి ఏ లోపం ఉండదు, కాపలా అక్కర్లేదు అనుకున్నారట. ఒకరోజు వర్షం వచ్చి ఏరు పొంగుతున్నది. రైతులు ముసలాయన ఏటికి నీరెక్కువ వస్తున్నది, ఊర్లోకి పోదాం రావయ్యా అన్నారు. కానీ స్వామి కదలలేదు. ఒకసారి ఏమైందట, బాగా వర్షం వచ్చేసి ఏర్లు పొంగుతున్నాయట. అక్కడ పుచ్చపాదులు అవి వేసిన రైతులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి ముసలాయన ఏటికి నీరు వచ్చేస్తుంది, ఊళ్ళోకి వెళ్ళిపోదాం, ఇక్కడ మొత్తం మునిగిపోతుంది వచ్చేయన్నారట. కానీ స్వామి అక్కడి నుంచి కదలలేట. తరువాత ఏరుగట్లు తన్నుకొని సుమారు ఇరవై అడుగుల లోతున పారినట్లు గట్టున ఉన్న వేపమానులు కంటుకుంటున్న ఎల్లవ తుట్టెలు చెబుతున్నాయి. ఇంకో చాలా ఎత్తుగా ఆ వరద నీరు వచ్చేసిందనమాట. మూడో రోజు రైతులు వచ్చి చూచేసరికి స్వామి యథాస్థానంలో ఉన్నారు. అది సామాన్యంగా రాలేదండి. ఇరవై అడుగుల లోతున పారినట్టు గట్టున ఉన్న వేపమానులు కంటుకున్న ఎల్లవ తుట్టెలు చెబుతున్నాయి. అంత ఇరవై అడుగుల ఎత్తు కంటుకున్నట్టుగా ఆ నీరు చెప్తున్నాయట, అలా తెలుస్తుంట వాళ్ళకి వచ్చేసరికి రైతులు. కానీ స్వామి మాత్రము అక్కడ యథాస్థానంలో ఉన్నట్టు, ఎలా అప్పుడు కూర్చున్నారో అలాగే ఉన్నారట. మరి అంత నీరు వచ్చేస్తే ఆయన అట్లా ఉన్నారు అక్కడ. అందరూ వెళ్ళిపోయారు అక్కడ అంతా ఖాళీ చేసి ఆ ప్రాంతం అంతా. ఆయన చుట్టూ పది గజాల వరకు ఇసుక పొడిగా ఉండడం చూచి రైతులు ఆశ్చర్యపోయి స్వామికి ప్రణమిల్లారు. ఆయన చూ కూర్చున్న చోటు చూశారట. చూసేసరికి చుట్టూ పది గజాల వరకు ఇసుక పొడిగా ఉందిట. మరి అంత వరద వస్తే మొత్తం మరి వచ్చేయాలి కదా, అంటే ఆయన ఒక్కటి రాకుండా మిగతా అంతా వరద ఉందన్నమాట. అది చూసి రైతులు ఆశ్చర్యపోయారట. ఆశ్చర్యపోయి ఆయనకి ప్రణమిల్లారట.
రాజపద్మాపురంలో ఒకడు ఒక బక్క ఎద్దును చేనుకు తోలుకొస్తున్నాడు. అది ఒక చోట నడవలేక పడిపోయింది. దానిని అతడు లేవమని కొడుతున్నాడు. అక్కడికి కొంత దూరంలో ఉన్న స్వామి ఒక సేవకుని పిలిచి, అయ్యా, ఈ దారినే పోయి ఎద్దును కొట్టి ఆయనతో కొట్టవద్దని చెప్పు అన్నారట. సేవకుడు తిరిగి వచ్చి తాను ఎంత చెప్పినా ఆ వ్యక్తి వినడం లేదని చెప్పాడు. స్వామి స్వయంగా వెళ్ళి ఎద్దును తాకి లే అన్నారు. దానికంత శక్తి ఎలా వచ్చిందో గాని చివుక్కున లేచింది. అప్పుడు స్వామి, అయ్యా, నాలుగు రోజులు బండి కట్టమోకు, తర్వాత బాగానే సేద్యం చేస్తుంది అన్నారు. చూడండి ఎంత విచిత్రమో ఇక్కడ. రాజపద్మాపురంలో ఒకడు ఒక బక్క ఎద్దుంట, దానికి అసలు ఓపిక లేదా ఎద్దుకి పాపం. అలా బక్క ఎద్దుని చేనుకు తోలుకొస్తున్నట్ట. చాలా సన్నగా దీనాతి దీనంగా అలా ఉందట ఆ ఎద్దు. అది ఒక చోట నడవలేక పడిపోయిందట. దానికి నడిచే ఓపిక కూడా లేదు దానికి. దాని చేనులోకి తీసుకొస్తున్నాడు. అది నడవలేక పాపం ఒక చోట పడిపోయిందట. దాన్ని అతడు లేవమని కొడుతున్నాడు. దానికా ఓపిక లేక పడిపోయింది. పడిపోతే లే లే అని కొడుతున్నట్ట. వాడికి పని అవడం కావాలి కదా. అక్కడికి కొంత దూరంలో ఉన్న స్వామి ఒక సేవకుని పిలిచారట. అక్కడ కొంత దూరంలో స్వామికి ఒక సేవకుడు ఉన్నాడు, అతను పిలిచారట. అయ్యా, అది ఈ దారినే పోయి ఎద్దును కొట్టే ఆయనతో కొట్టవద్దని చెప్పు అని చెప్పారట. ఈ దారినే వెళ్ళు, వెళ్తే అక్కడ ఎద్దును కొడుతూ ఒక ఆయన ఉన్నాడు, ఆయనతో ఎద్దును కొట్టద్దని చెప్పు అన్నారట. సేవకుడు మళ్ళీ తిరిగి వచ్చి తను ఎంత చెప్పినా సరే ఆ వ్యక్తి వినడం లేదని చెప్పాట. నేను చెప్పాను స్వామి కొట్టద్దని, అయినా వాడు వినకుండా ఆ ఎద్దును చచ్చేలా కొడుతున్నాడు అని చెప్పాట. స్వామి స్వయంగా వెళ్ళి ఎద్దును తాకారట. తాకి లే అన్నారట. దానికి అంత శక్తి ఎలా వచ్చిందో కానీ చివుక్కుని లేచిందట. స్వామి తాకి లే అనగానే దానికి ఎంతో శక్తి వచ్చేసి ఠక్కమ లేచుకు లేచిందనమాట. అప్పుడు స్వామి, అయ్యా, నాలుగు రోజులు బండి కట్టమాకు, నాలుగు రోజులు బండి కట్టకంటే దాన్ని శ్రమ పెట్టకుండా నాలుగు రోజులు తర్వాత బాగానే సేద్యం చేస్తుంది. ఆ నాలుగు రోజుల తర్వాత నీకు ఎట్లా కావాలంటే అది నీకు పొలంలోకి అట్లా ఉపయోగపడుతుంది, అది బాగా సేద్యం చేస్తుంది, ఒక్క నాలుగు రోజులు ఆగు అని చెప్పారట స్వామి. అంటే దానికి అంతటి శక్తిని ఇచ్చారనమాట. అలాగే ఆ యజమానికి కూడా పని అయ్యేలాగా చూశారు దాన్ని. అంటే ఏ జీవిని అట్లా బాధించినా వారు సహించేవారు కాదు, అంటే వారిని బాధించినట్టే. స్వామి రాజపద్మాపురంలో ఒకరింటికి వెళ్ళి తినడానికి ఏమైనా పెట్టమ్మా అని కేక వేశారు. ఆ రోజు వారింట్లో తినేందుకు ఏమీ లేదు. లేదని స్వామికి చెప్పవలసి వచ్చిందని ఆ ఇల్లాలు వెనకాడుతుంటే వెంటనే స్వామి కొంచెం కారపొడి పెట్టమ్మా అన్నారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నది అదొక్కటే. ఆమె వెంటనే ఒక గ్లాసుడు మిరప్పొడి ఒక ప్లేట్లో పోసిచ్చింది. ఆయన వెంటనే అదంతా తినేసి ఆశీర్వాదంగా ఆమెకు చీటీ రాయించి ఇచ్చి వెళ్ళారు.
ఒకసారి రాజపద్మాపురంలోనే ఒకరింటికి వెళ్ళారట. తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అరిచారట. ఆ రోజు వారింట్లో అసలు తినేందుకు ఏమీ లేదట. లేదని స్వామికి ఎట్లా చెప్పాలి అని ఆవిడ వెనకాడుతూ ఉంటా. వెంటనే స్వామి కొంచెం కారపొడి పెట్టు అన్నారట. అప్పుడు వారింట్లో ఉన్నది అదొక్కటేట, ఇంకేమీ లేవుట. స్వామి అదే అడిగారనమాట. ఆమె వెంటనే వెంటనే ఒక గ్లాసుడు ఆ మిరప్పొడి ఒక ప్లేట్లో పోసి ఆయనకి ఇచ్చట. అది మొత్తం ఆయన తినేశారట. మిరప్పొడి మొత్తం తినేసి ఆశీర్వాదంగా ఆవిడకి చీటీ రాసి ఇచ్చి వెళ్ళిపోయారట. ఒకరోజు స్వామికి కాళ్ళు చేతులు ఒళ్ళు కాలేయట. వారికి అప్పుడప్పుడు మూర్ఛవలే వచ్చేది. అట్టి స్థితిలో వారు మంటలో పడితే కాలిందని అనుకున్నారు. కానీ వారిని అడిగితే, అయ్యా పైవాళ్ళు వచ్చి ద్రావకం పోసి పోయారయ్యా అన్నారు. ఆ గాయాలు మానుతుంటే స్వామి వాటిపై చెక్కు పెరికేసేవారు. ఇలా మూడు నెలలు ఆయన కోరి బాధ తెచ్చుకున్నారు. అవి ఎవరు అనుభవించవలసిన బాధలో. ఎంత అద్భుతమో చూడండి. ఇవే మనం బాబా చరిత్రలో కూడా చూస్తాం మనం. ఇట్లాగే వేరే వారి బాధల్ని ఆయన అనుభవించడం. అట్లాగే మాస్టర్ గారి దగ్గర చూసాం, మన అమ్మగారి దగ్గర చూసాం, ఇలా ఎంతోమంది మహనీయుల దగ్గర మనం చూస్తూ ఉంటాం ఇలాంటివి. ఒకరోజు స్వామికి కాళ్ళు చేతులు ఒళ్ళు కాలేట. వారికి అప్పుడప్పుడు మూర్ఛ లాంటిది కూడా వస్తూ ఉండేదట. అట్టి స్థితిలో వారు మంటల్లో పడితే కాలిందని అనుకున్నారు. ఆయన ఏదో మంటల్లో పరధ్యానంగా మంటల్లో అది పడి ఉంటారు, ఆయన కాలు ఉంటుంది అని అనుకున్నారట. కానీ అడిగారట, స్వామి ఎట్లా జరిగింది ఇది అనేసి, ఎలా ఒళ్ళు మీకు కాలింది అని అడిగారట. కాళ్ళు చేతులు ఒళ్ళు ఎట్లా కాలే స్వామి అని అడిగితే, అయ్యా పై వాళ్ళు వచ్చి ద్రావకం పోసిపోయారయ్యా అని చెప్పేవారట. పై వాళ్ళు వచ్చారు, నా శరీరం మీద ద్రావకం పోసిపోయారు, అందుకే ఇవి కాలింది అని చెప్పేవారట. ఆ గాయాలు మానుతుంటే స్వామి వాటిపై చెక్కు పెరికేసేవారు. ఆ గాయాలు తగ్గుతూ ఉంటాయి కదా కొన్ని రోజులకి, తగ్గుతూ ఉంటే ఆయనేమో పైన అది పెచ్చుకొడుతుంది కదా, దాన్ని మళ్ళీ తీసేసేవారట. అసలు తలుచుకుంటేనే అసలు ఎట్లాగో ఉందండి, అసలు ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది అది. మళ్ళీ పెరికేసేవారట దాన్ని. ఇలా మూడు నెలలు ఆయన కోరి బాధ తెచ్చుకున్నారు. ఇట్లా మూడు నెలల పాటు ఆ బాధను అనుభవించారట. అంటే కోరి తెచ్చుకున్నారట ఆ బాధను. అలాగా అలా పైన అది తగ్గుతుంటే అట్లా ఉంచాలి కదా, మళ్ళీ ఆ బాధను పెంచుకునేవారు అనమాట. అవి ఎవరు అనుభవించవలసిన బాధలో అని రాశారు చివర్లో మాస్టర్ గారు. అది ఎవరి బాధనో అలా అనుభవించవలసి ఉంది. ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు మరి ఎంతమందో ఆ బాధ మొత్తాన్ని స్వామి ఆయన మీదకి తీసుకుని ఆయన అనుభవించారు. అంత బాధ మూడు నెలల బాధ అనుభవించవలసి ఉంది, అది స్వామి అనుభవించారు. వాళ్ళకి చక్కగా స్వస్థత చేకూర్చారు.
స్వామికి ఒకనాడు నాగజముడు ముళ్ళు గుచ్చుకున్నది. ఒకసారి స్వామికి నాగజముడు ముళ్ళు గుచ్చుకుందట. సేవకులు వారి పాదం కుట్టి గాయం చేశారే గాని ముళ్ళు తీయలేకపోయారు. అది సేవకులు ఎంత ప్రయత్నించినా ముళ్ళు తీయలేకపోయారట. అయినా స్వామి కాలైనా కదల్చలేదు. చివరకు ఎలాగో కోడూరి వెంకమ్మ ఆ ముళ్ళు తీసింది. స్వామి ఆమెకు ఒక మల్లెముళ్ళు, సూది, బ్లేడు బహుకరించారు. ఆవిడకి గిఫ్ట్ కింద ఇచ్చారట స్వామి. ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఎవరి బాధలో అనుభవించడం అని. ఇది మాస్టర్ గారి దగ్గర జరిగింది ఒకటి చదువుతుంటే నాకు గుర్తొచ్చింది చెప్తున్నాను. చాలా ఉన్నాయి అవి, ఇందులో ఎక్కువ తరచుగా చెప్పుకునేదన్నమాట. ఒకసారి మాస్టర్ గారి దగ్గరకు ఒక భక్తుడు వచ్చాడు. కూర్చున్నాడు ఎదురుగా, మామూలుగా సత్సంగం జరుగుతే ఏదో కూర్చున్నాడు. కూర్చునేసరికి అతనికి కూర్చోలేనంతలాగా ఒక సెగ్గడ్డలాగా ఎంత గడ్డ వచ్చేసిందిట. వచ్చి కూర్చోలేకపోతున్నాడు అతను, చాలా ఇబ్బంది పడిపోతున్నట్ట. ఇబ్బంది పడుతుంటే అప్పుడు మాస్టర్ గారు అలాగే బాధపడుతూ కూర్చున్నాడు. మాస్టర్ గారు కొద్దిసేపు అయిన తర్వాత ఆయన వెళ్ళ గ్లాస్తో మంచినీళ్ళు తెమ్మన్నారట. ఆయన వెళ్ళ గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చిచ్చారు. మాస్టర్ గారు తాగారు. తాగిన తర్వాత ఆ మాస్టర్ గారి నుదుట మీద ఆ గడ్డ వచ్చేసిందటండి. అతనికి తగ్గిపోయింది ఆ గడ్డ. అంటే అతను అనుభవించవలసిన ఆ బాధను మాస్టర్ గారు తీసుకున్నారు. సాయిబాబా అయితే చెప్పక్కల మనకి బాబా చరిత్రలో అయితే తెలుసు కదా, కొలిమిలో పడే బిడ్డను ఆయన రక్షిస్తారు ధునిలో చేయి పెట్టి. అప్పుడు ఆయన చెయ్యి అంతా కాలుతుంది. అప్పుడు బాగోజీ అనే అతను రోజు బాబాకి కట్టుకట్టేవాడు. ఆ పిల్లవాడు కాలిపోవలసినది బాబా రక్షించి ఆ పిల్లవాడి కర్మను ఆయన తీసుకున్నారు. అందువల్ల ఆయన చేయి కాలింది అంతే కదా. మామూలుగా అయితే ఆయన ఉడుకుతున్న గుండెలో చేత్తో కలిపేవారు, మరి అప్పుడు కాలాలి కదా, అప్పుడు కాలలేదు ఆయనకి. ఆ పిల్లవాడు పడిపోతున్నప్పుడు రక్షించినప్పుడు కాలిందంటే ఆ పిల్లవాడి కర్మను ఆయన తీసుకున్నారు, అది ఆయన అనుభవించారు. అలాగే స్వామి యథేచ్ఛగా సంచరిస్తుండే రోజుల్లో అడవిలో ఆయన ఏం చేస్తారో చూడాలని ఎవరైనా వెంబడిస్తే ఆయన ముళ్ళలో అడ్డదిడ్డంగా నడిచి చిక్కకుండా వెళ్ళిపోయేవారు. స్వామి బాగా యథేచ్ఛగా సంచరిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆ రోజుల్లో అడవిలో ఏం చేస్తారో చూడాలని చెప్పేసి కొంతమంది వెంబడించడం అట్లా చేసేవారు. అంటే కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఈయన ఏం చేస్తారు అట్లాగా వెళ్ళి అని చెప్పి అడవిల్లోకి వెళ్ళి అని వెళ్ళేవారట. వెళ్తే ఆయన ఇంకా ముళ్ళు అడ్డదిడ్డంగా నడిచి చిక్కకుండా, ముళ్ళు ఉంటాయి కదా బాట, అలాంటి ముళ్ళ బాటల్లో ఇంకా అడ్డదిడ్డంగా నడిచేవారటండి. నడిచి వాళ్ళకి చిక్కకుండా వెళ్ళిపోయేవారట. సాయిబాబా వలె స్వామి కూడా పళ్ళు తోముకునేవారు కారు.
చప్పరిస్తున్న పొగాకును ఉమ్మివేసి గంజి తాగేవారు. ఒక నియమం లేకుండా బుద్ధి పుట్టినప్పుడు క్షౌరం చేయించుకునేవారు. అందరూ మంగళకి యాభై పైసలు ఇస్తే స్వామి రూపాయో లేక రెండు రూపాయలో ఇచ్చేవారు. అచ్చు బాబా గురించి చదువుతున్నట్టే ఉంది చూడండి. బాబా లాగానే ఈయన కూడా మొహం తోముకునేవారు, పళ్ళు తోముకునేవారు కారు. బుద్ధి పుట్టినప్పుడు క్షౌరం చేయించుకునేవారు. అందరూ యాభై రూపాయలు ఇస్తే యాభై పైసలు ఇస్తే స్వామి ఏమో రూపాయో రెండు రూపాయలు ఇచ్చేవారట. అంటే ఎక్కువ ఇచ్చేవారు వాళ్ళకి ప్రతిఫలంగా, క్షౌరం చేసిన వాళ్ళకి ఆయనకి. ఇదే మనం బాబా చరిత్రలో కూడా చూస్తాం, ఎంతో ఎక్కువ ఇచ్చేవారట ఆయన. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం తరువాత ఆయన కోరకున్న సేవకులే అప్పుడప్పుడు మీసాలు గుండు చేయించేవారు. బరిగెల నాగయ్య స్వయంగా తానే ఆ సేవ చేసేవాడు. తర్వాత తర్వాత ఆయన నాగయ్య అనే భక్తుడు ఆ సేవ చేసేవాట స్వామికి. గిరజాలు మీసాలు గల ఆయన మంగలి యోగం, చాకలి యోగం డుబ్డుక్ డుబ్ డుక్ అంటూ అరుస్తూ ఉండేవారు. సాయిబాబా కూడా మొదట గిరజాలు మీసాలు పెంచుకొని కొంతకాలం సంచరించాక షిరిడీలో స్థిరంగా నిలిచిపోయినట్లే గొలగమూడిలో స్వామి స్థిరంగా నిలిచిపోయారు. చూడండి, బాబా మొదట ఆయన వేషధారణ అంతా గిరజాలు మీసాలు అట్లా ఉండేది బాబాకి. అట్లా సంచరించారు షిరిడి. సంచరించి తర్వాత ఆయన షిరిడీలో స్థిరంగా ఆయన నిలిచిపోయారు. అట్లాగే గొలగమూడిలో కూడా స్వామి అట్లాగే స్థిరంగా నిలిచిపోయారు అన్నమాట. సాయి అప్పుడప్పుడు రహట, నీమ్గాం, రూయి, పుంతంబ మొదలైన ప్రాంతాల్లో సంచరించినట్లే స్వామి కూడా తలు తలుపూరు, గోనుపల్లె మొదలైన గ్రామాల్లో సంచరించారు. ఒకనాటికి ఈయన కూడా సాయి వలె మోకాళ్ళ క్రింద వరకు ఉండే బారైన చొక్కా ధరించారు. తీవ్రంగా ఆకలి అయినప్పుడు భగవంతుడు చూపిన ఇంటికి వెళ్ళి వాళ్ళు పెట్టినది తిని వెళ్ళిపోయేవారు. ఎవరైనా అన్నం ఉంచుకొని లేదని చెప్తే వారింట్లో ఫలానా చోట అన్నము కూర దాచి ఉంచినట్టుగా స్వామి చెప్పేవారు. ఎవరైనా అబద్ధం చెప్తే అన్నం పెట్టమన్నప్పుడు పెట్టలేదు లేదన్నారు అనుకోండి, అది అక్కడ ఉంది అన్నం అని చెప్పి వాళ్ళు దాచిన అన్నం ఎక్కడుందో చెప్పేవారు అనమాట. ఆయన సామాన్యులు గారిని గుర్తించి ఆ గృహస్థులు అన్నం పెట్టేవారు. తర్వాత వారికి ఎంతో మేలు జ మేలు కలిగేది. అప్పుడు వాళ్ళకి అర్థమయ్యేది, అమ్మో ఈయన ఎవరు సామాన్యమైన ఆయన కాదు, మేము ఎక్కడ పెట్టామో అన్నం అవి కూడా చెప్పేశారు అని చెప్పి వాళ్ళ గృహస్థులందరూ అన్నం తెచ్చి స్వామికి పెట్టేవారట. అదే ఆయన స్వీకరిస్తే వాళ్ళు ఎంతో మేలు జరిగేట వాళ్ళకి. ఇప్పుడు అర్థమైందా ఎందుకు భిక్ష స్వీకరించేవారు అడిగి స్వామి? వాళ్ళకి మేలు జరిగేది అందుకోసం, వాళ్ళ మేలు కోసం అన్నమాట.
ఒక్కొక్కప్పుడు స్వామి తమకు ఇతరులకు సంబంధించిన పూర్వజన్మ వృత్తాంతాలు చెప్పేవారు. ఒక్కొక్కసారిట స్వామి ఆయనకు సంబంధించినవి, ఇతరులకు సంబంధించినవి, పూర్వజన్మలో జరిగినవి అన్నీ చెప్పేవారట. ఆయన ఒకరోజు రోసిరెడ్డితో, అయ్యా, పోయిన జన్మలో నీవు సుబ్బయ్య అనే బ్రాహ్మణుడవు, నాకు చదువు చెప్పిన గురువువు అని చెప్పి ఒక పంచెల జత పది రూపాయల గురుదక్షిణగా సమర్పించారు స్వామి. స్వామి ఒకరోజు రోసిరెడ్డి ఆయన సేవకుడు ఉన్నారు కదా, ఆయన పిలిచారట. నువ్వు పోయిన జన్మలో నువ్వు సుబ్బయ్య అనే బ్రాహ్మణుడవు, నాకు చదువు చెప్పావు కూడాను అని చెప్పి ఆయన ఒక పంచల జత పది రూపాయలు గురుదక్షిణగా ఇచ్చారట. క్రితం జన్మలో ఈయన ఆయనకు చదువు చెప్పారట. ఒకసారి చలమనాయుడితో, వెనుకటి జన్మలో వెంకటగిరి రాజాగారింట్లో నేను గవర్నర్ కోర్సు, నువ్వు జడ్జి కోర్సు చదివాము, మనిద్దరము ఇప్పుడు పెండ్లి లేదు, అప్పుడు పూరింటిలో ఉంటున్నాము, మేడలు కావాలంటే ఎప్పుడు వస్తాయా, ఆ తర్వాత పిఠాపురం రాజు గారింట్లో ఉండి ఇప్పుడు నాగుల వెల్లటూరు వచ్చినాము అన్నారట. అలానే ఒకరోజు గురువయ్య బెంగుళూరు దక్షిణ వీధిలో ఒక కంసాలి ఇంట, తరువాత ఒక కోమటి ఇంట, తర్వాత మైసూరు మహారాజు ఇంట్లోనూ పుట్టాడు. అటు తరువాత నేను వెంకటగిరి రాజా గారి ఇంట్లోనూ గురువయ్య గారి మామగారింట్లోనూ పుట్టాము అన్నారు. స్వామి ఇలా భక్తులతోటి ఆయనకి ఎన్నో జన్మల నుంచి సంబంధం అట్లా ఉన్నట్టుగా ఆయన ఎన్నో విషయాలు చెప్తూ ఉండేవారు అనమాట. ఎక్కడెక్కడ పుట్టారు, ఏమేం చేశారు, ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. అంటే గత ఎన్నో జన్మల నుంచి వాళ్ళు స్వామితోటి ఉన్నారనమాట. ఒకప్పుడు స్వామి కాళ్ళు స్వాధీనం లేకుండా పోయాయి. పూర్వం నేను ఒక ఆవును కొట్టాను, ఆ దోషం నేను అనుభవించే పోగొట్టుకోవాలి కనుక నేను మందు తీసుకోను అని ఖండితంగా చెప్పారు. భక్తుల బాధలను తమపై తీసుకునే సాయిబాబా ఒక్కొక్కప్పుడు స్వయంగా మందు తయారు చేసుకుని సేవించేవారు. ఒక్కొక్కప్పుడు ఆ భక్తుని బాధ ఎవరో ఒకరు అనుభవించవలసిందిగా ఉన్నప్పుడు ఏ మందు తీసుకొనక ఓరిమితో ఊరుకునేవారు. అది చూడలేక భక్తులు బాధపడుతుంటే ఇగు ఇది భగవంతుడు ఇచ్చినది, ఆయనే తగ్గిస్తాడు అనేవారు. ఇదే మనం బాబా చరిత్రలో కూడా చూస్తాం అన్నమాట. ఆయన మందు మందు తీసుకోపోవడం, భక్తుల బాధలు ఆయనపై తీసుకున్నప్పుడు బాబా ఒక్కొక్కప్పుడు స్వయంగా ఆయనే మందు చేసుకుని సేవించేవారు. ఒక్కొక్కప్పుడేమో ఆ భక్తుని బాధ ఎవరో ఒకరు అనుభవించవలసిగా ఉన్నప్పుడు, ఆ భక్తుడి బాధ అనుభవించాలనుకోండి, అప్పుడు ఆయన ఏ మందు తీసుకోకుండా ఆ భక్తుడి బాధ అంతా అలా ఓరిమితో ఆయన అనుభవిస్తూ ఉండేవారనమాట. ఆ చూడలేక భక్తులు బాధపడుతుంటే ఇది భగవంతుడిచ్చింది, ఆయనే తగ్గిస్తారనేవారు. అంతకాలం ఆయన ఆ బాధను భరిస్తూనే ఉండేవారు సాయినాథుల వారు. స్వామి తన భక్తులకు ప్రశ్నలు కూడా చెప్పేవారు. వివాహానికి సంబంధాలు చూస్తూ ఏ సంబంధం మంచిదని భక్తులు స్వామిని అడిగేవారు. అప్పుడు వారు చూచిన ఒక్కొక్క సంబంధానికి ఒక్కొక్క రాయి చొప్పున వరుసగా పెట్టించి తంబూర మీటి తూర్పు నుండి రెండవది అనో లేక పడమర నుండి మూడవది అనో చెప్పేవారు.
అంటే ఆ రాయి చేత సూచించబడిన సంబంధమే మంచిదని స్వామి భావము. స్వామి తండ్రి భక్తులకు ఒక్కొక్కసారి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కూడా చెప్పేవారనమాట. వివాహానికి సంబంధాలు చూసేటప్పుడు ఏ సంబంధం మంచిదని భక్తులు స్వామిని అడిగేవారట. అప్పుడు వారు చూసిన ఒక్కొక్క సంబంధానికి ఒక్కొక్క రాయి చొప్పున వరుసగా పెట్టేవారట. వాళ్ళు ఒక్కొక్క సంబంధం ఏమేం చూసారో అన్నిటికీ అన్ని రాయిలు అక్కడ పెట్టేవారట. తంబూర మీటేవారట. ఆయన చేతిలో తంబూర ఉండేదని చెప్పుకున్నాం కదా, మీటేవారట. తూర్పు నుంచి రెండోదని కానీ లేక పడమర నుంచి మూడోదని కానీ అట్లా చెప్పేవారట. ఆ రాయి సూచనగా చెప్పేవారట. అప్పుడు ఆ సంబంధం మంచిదయ్యేదనమాట వాళ్ళకి. ఇలాగ ఎన్నో స్వామి నుంచి ఎంతోమంది ఎన్నో లాభాలు పొందుతూ ఉండేవారు. రోగాలు నయం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇతరుల రోగాలు ఆయన స్వీకరించి అనుభవించిన సన్నివేశాలు ఉన్నాయి. ఇలా ఎంతోమంది కష్టాలు తీర్చారు, కోరికలు తీర్చారు. ఇవన్నీ ఎంతో సహాయంగా ఉండేవారు. ఇట్లా ఎన్నో అన్నమాట, ఎన్నో లీలలు మనం ఇందులో చదవచ్చు. అది రేపు ఇంకా మిగిలింది మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.